కిసాన్పై కేంద్రం బిగ్ అప్డేట్, వారికి ఫైన్, చట్టపరంగా చర్యలు. 21 విడతపై తాజా అప్డేట్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే, ఓ పక్క పీఎం కిసాన్ డబ్బులు ఇంకా అకౌంట్లో పడలేదు అని రైతులు దిగులుగా ఉంటే కేంద్రం మరో పిడుగు లాంటి విషయం చెప్పింది. ఇది ఏపీ, తెలంగాణలో రైతులకు కూడా షాక్ లాంటిదే. ఇప్పుడు దేశవ్యాప్తంగా రైతులు టెన్షన్ పడుతున్నారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం దేశవ్యాప్తంగా చిన్న రైతులకు ఆర్థిక సహాయంగా మారింది. అయితే ఈ పథకంలో అర్హత లేని వ్యక్తులు డబ్బు పొందుతున్నట్లు తేలడంతో కేంద్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుంది. ఇది కేవలం హెచ్చరిక కాదు, ఇప్పటికే రికవరీ ప్రక్రియ వేగంగా జరుగుతుంది. 416 కోట్లు రికవరీ, అనర్హులకు నోటీసులు, ఫైన్ తప్పదా? ఇటీవల రిపోర్టుల ప్రకారం అర్హత లేని లబ్ధిదారుల నుంచి ఇప్పటి వరకు ఏకంగా 416 కోట్లు రికవరీ చేసినట్లు కేంద్రం వ్యవసాయ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ మొత్తం దేశవ్యాప్తంగా అనర్హులైన 58,08,000 మంది రైతుల నుంచి వసూలు చేసింది. మొత్తం 1.7 కోట్ల మంది లబ్ధిదారుల్లో ఇంత భారీ సంఖ్యలో నకిలీ లబ్ధిదారులు ఉండటం షాక్ కలిగిస్తుంది. ముఖ్యంగా ఎవరైనా అనర్హులు పీఎం కిసాన్ ద్వారా డబ్బు పొందితే ఆ డబ్బును వారు వాడేసుకున్నా కూడా కేంద్రం తిరిగి ఆ డబ్బును వెనక్కి తీసుకుంటుంది. వాడేసుకున్నాం కదా అంటే కుదరదు, ఏదో ఒక రకంగా ఆ మనీని వెనక్కి ఇవ్వాల్సి ఉంటుంది. ఆలస్యం చేస్తే ఫైన్, చట్టపరంగా చర్యలు తప్పవని హెచ్చరిస్తుంది. ఆదాయ పన్ను చెల్లింపుదారులు, ప్రభుత్వం ఉద్యోగులే ప్రధాన టార్గెట్. పీఎం కిసాన్ పథకం కింద డబ్బు పొందుతున్న అనర్హుల్లో ఎక్కువ మంది రైతులు కాకుండా ఆదాయ పన్ను, ఇన్కమ్ ట్యాక్సీ చెల్లించేవారు, ప్రభుత్వం ఉద్యోగాలు, రిటైర్డ్ అధికారులు ఉంటున్నారు. వాళ్ళంతా రైతులుగా చెప్పుకుంటూ ఈ పథకం ద్వారా డబ్బు పొందుతున్నారని దర్యాప్తులో తేలింది. ఇలాంటి అక్రమాలకు కేంద్రం చెక్ పెడుతూ డబ్బు వెనక్కి ఇవ్వాలని నోటీసులు జారీ చేస్తుంది. మరో షాకింగ్ విషయం ఏమిటంటే చాలా కుటుంబాల్లో భర్త, భార్య ఇద్దరు కూడా పీఎం కిసాన్ కింద డబ్బు పొందుతున్నారు. ఇలా దేశవ్యాప్తంగా 31 లక్షల దంపతుల ప్రతి ఇన్స్టాల్మెంట్లో చెరో 2000 చొప్పున పొందుతున్నట్లు తేలింది. వీరందరికీ కేంద్రం వ్యవసాయ శాఖ నోటీసులు జారీ చేసి డబ్బును తిరిగి ఇవ్వాలని కోరింది. అనర్హులు త్వరగా డబ్బు చెల్లిస్తే జరిమానాలు తప్పుతాయని చెప్పింది. తెలుగు రాష్ట్రాలపై కేంద్రం ఫోకస్, రికవరీ వేగం పెరిగింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ సమస్య తీవ్రంగా ఉంది. రెండు రాష్ట్రాల్లోనూ అనేక మంది అర్హత లేని రైతులు డబ్బు పొందుతున్నట్లు తేలింది. ఆంధ్రప్రదేశ్లో సుమారు 2 లక్షల మంది, తెలంగాణలో 1,50,000 మందిని అనర్హులుగా గుర్తించారు. ఈ రాష్ట్రం ప్రభుత్వాలు కేంద్రం ఆదేశాలతో పీఎం కిసాన్ రికవరీ 2025 ప్రక్రియను మొదలుపెట్టాయి. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ భూ రికార్డులను తప్పుగా సమర్పించారని, అలాగే కొంతమంది ఫేక్ బ్యాంకు అకౌంట్లను ఉపయోగించారని తేలింది. వీరందరినీ కేంద్రం టార్గెట్ చేస్తుంది. రాష్ట్రంలో స్థాయిలో స్పెషల్ టీంలు ఏర్పాటు చేశారు. ఈ అధికారులు తనిఖీలు ముమ్మరం చేశారు. 21 విడత డబ్బుపై లేటెస్ట్ అప్డేట్.
దీపావళికి అసలు లేనట్టే. ఈ రికవరీ కారణంగానే ఈసారి 21 విడత పీఎం కిసాన్ డబ్బును ఇంకా అకౌంట్లో జమ చేయలేదని తెలుస్తుంది. సాధారణంగా దీపావళి నాటికి ఈ డబ్బును జమ చేస్తారని రైతులు ఆశిస్తున్నారు. కానీ వాస్తవం చూస్తే ఇలాంటి అవకాశం కనిపించట్లేదు. దీపావళికి ఈసారి అక్టోబర్ 20న వచ్చింది. అక్టోబర్ 19న ఆదివారం పండుగ కావడంతో బ్యాంకులకు సెలవు ఉంటుంది. కాబట్టి దీపావళిలోపు పీఎం కిసాన్ 21 విడత డబ్బు జమ కాకపోవచ్చని తెలుస్తుంది. రికవరీ ప్రక్రియ ఇప్పట్లో ముగిసేలా లేదు. అనర్హుల నుంచి రికవరీ చేసి నకిలీ అకౌంట్లను తొలగించి అనర్హులకు మాత్రమే 21 విడత డబ్బుని జమ చేయాలని కేంద్రం భావిస్తుంది. అందుకే ఆలస్యం అవుతుందని సమాచారం. పీఎం కిసాన్ రికవరీ 2025 తప్పించుకునే ఛాన్స్ లేదు, తనిఖీ ముమ్మరం. పీఎం కిసాన్ పథకం 2019 ప్రారంభమైంది. ఇప్పటి వరకు 20 విడతల్లో మనీ రిలీజ్ అయింది. కేంద్రం ఇప్పుడు మొదటి నుంచి ఎవరెవరు మనీ పొందుతున్నారో ఆ లిస్టు మొత్తాన్ని పరిశీలిస్తుంది. ఎంతమంది అనర్హులు ఉన్నారో, ఎన్ని విడతలు పొందారో మొత్తం లెక్కలు తేల్చుతుంది. అందువల్ల అనర్హులు తప్పించుకునే ఛాన్స్ లేనట్లే. డబ్బు తిరిగి చెల్లింపు జరగకపోతే ఆదాయ పన్ను, ఇన్కమ్ ట్యాక్సీ ద్వారా పన్ను వసూలు చేస్తామని లేదా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కేంద్రం తెలిపింది. పీఎం కిసాన్ రికవరీ 2025 ప్రక్రియ రైతులను ఆందోళన కలిగిస్తుంది. టెన్షన్ వద్దు. అర్హత ఉన్న రైతులు ఏమి చేయాలంటే, నిజమైన అర్హత ఉన్న వారు కూడా తమకు నోటీసు వస్తుందేమో, తమ పేర్లను తొలగిస్తారేమో అని టెన్షన్ పడుతున్నారు. ఇలాంటి ఆందోళన పడే రైతులు ఓసారి తమ ఈకేవైసీ సరిగ్గా ఉందో లేదో చూసుకోవడం మేలు. ఆధార్ లింకింగ్, అడ్రస్, పేర్లు, మొబైల్ నంబర్ వంటివి సరిగా లేకపోయినా వెంటనే మీ సేవా కేంద్రంలో లేదా ఆన్లైన్లో సరిచేయించుకోవడం మంచిది. రైతులు తమ అర్హతను వెబ్సైట్లో తనిఖీ చేసుకోవాలని కేంద్రం సూచించింది. మీ పత్రాలు సరిగ్గా ఉంటే ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.